తెలుగు సినిమా పరిశ్రమలో చాలా అంటే ఎంతో బాధ్యతాయుతంగా ఉండి చాలా పేరు తెచ్చుకున్న నిర్మాతల్లో ఎవరైనా మీరు చెప్పగలరా?
ఉన్నారండి. First Ramakrishnarao producer and director. ఏమిటి లైలా మజ్ను, విప్రనారాయణ, బాటసారి ఇవన్నీ తీశాడు. ఆ తర్వాత చక్రపాణి గారు, నాగిరెడ్డి గారు. నాగిరెడ్డి గారు వ్యాపార వ్యవహారాలు చూసేవారు. చక్రపాణి గారు స్క్రిప్ట్ పరంగా కొత్త కథ అలా ఉంటుంది. అలాగే పెళ్లి చేస్తుడు కావచ్చు, పాతాళ భైరవి కావచ్చు, మాయాబజార్ కావచ్చు, ఎలా ఉండేది ఆయన చూసుకునేవాడు. ఆ తరువాత కాలంలో అన్నపూర్ణ దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, తర్వాత తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు, ఆయన జీవిత చేతి కూడా నేను పుస్తకం రాశా. తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు, డివిఎస్ రాజు గారు ఎంత కమిటెడ్ ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ అండి. సామాన్యంగా ఎన్టీఆర్ పా ఎన్ఏటిలో ఒక ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా ఉండి ఆయన నిర్మాత స్థాయికి ఎదిగారు. ఆ తర్వాత మనం ఇటీవల కాలంలో చూస్తే అశ్విని దత్ గారు, రామోజీరావు ఎన్ని సినిమాలు తీసి ఏందండి, కేవలం పత్రికలో పడిన వ్యాసం చూసి మయూరి సినిమా తీశారు, పేపర్లో వచ్చిన వార్తలను బట్టి సినిమా తీశారు, మౌన పోరాటం.
మయూరి సినిమా, మౌన పోరాటం.
ఇలాగే రామోజీరావు the best producer. అంటే బడ్జెట్ కంట్రోల్లో పెట్టుకుని నిర్మాత కొన్ని లక్షణాలు ఉన్నాయి, బడ్జెట్ కంట్రోల్ని చేదాటిపోకూడదు. ఆ విధంగా ఇప్పుడు అశ్విని దత్ ఉన్నాడు.
ఈ ఎన్నో బ్యానర్లు వచ్చాయి వెళ్ళిపోయాయి, కానీ ఇవాళ కూడా నిలిచి ఉన్న బ్యానర్ అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు నిలిచి ఉన్న banners.
One and the only A V M అసోసి A V M సంస్థ తెలుగు, తమిళ, హిందీల్లో. తర్వాత వాళ్ళలో చెప్పుకోవాలంటే శ్రేయస్ ప్రొడక్షన్స్ అరవై నాలుగులో వచ్చింది రాముడు భీముడు. అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా కంటిన్యూస్గా ఈ యాభై ఎనిమిది ఏళ్ళుగా సినిమాలు తీస్తూనే ఉన్నారు.
అలాగే ఎంతో మంది ఉద్దండులైన నిర్మాతలు మీరు చెప్పారు, ఎంతో మంది ఉన్నారు నిర్మాతలు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు నిర్మాతలు. అయితే ఒక మూవీ మొఘల్ అనే పేరు డీనా రామానాయుడు గారికే ఎందుకు వచ్చింది?
దాదా ఫాల్కే అవార్డు కూడా వచ్చింది. ట్రాలే తొయ్యమంటే ఎవడో వస్తాడని చూడకుండా తోసేటటువంటి మనిషి అండి ఆయన. డౌన్ టు ఎర్త్ అన్నమాట. డబ్బు నిర్మాత అంటే డబ్బు పెట్టుబడి పెట్టేవాడే కాదు, కథా చర్చల్లో ప్రవేశం ఉండాలి, అన్నీ ఉండాలి, అన్నీ తెలిసి తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, ఒరియా అన్ని భారతీయ భాషల్లోనూ సినిమా తీసింది వన్ అండ్ ఓన్లీ రామానాయుడు. అన్ని భాషల్లో సినిమా తీసింది. ఇరవై ఇద్దరు డైరెక్టర్లను ఇంట్రడ్యూస్ చేసింది రామానాయుడు. ఎంతో is a trend setter. Movie Mughal అంటే ఏమిటి? మొఘల్ అంటే ఏమిటండి? మొఘల్ సామ్రాజ్యం ఎంత గొప్పదో ఈ మూవీ సామ్రాజ్యంలో అంత గొప్పవాడు డి రామానాయుడు అని చెప్పేసి నాకు ఆయనతో పర్సనల్ వ్యక్తిత్వం, నేను రాసిన పుస్తకం పెద్దానికి కూడా పదివేలు పదివేలు చొప్పున నాకు ఇచ్చి ఎంకరేజ్ చేశాడు. ఒక గొప్ప విశేషం ఏంటంటే ఐదు వే ఐదు ఐదు వందల కోట్లతో ఖర్చు చెప్తే దీన్ని వెంటనే తీద్దామని చెప్పేసి రామానాయుడు కథ తీద్దాం అనుకున్నారు. కానీ రామానాయుడు ఇంట్రెస్ట్ చూపించలేదు. ఏం చేస్తాం? అలాగే ఇప్పుడు ఎన్ని కథలు ఇప్పటికీ ఈ రోజుకి నందిని రెడ్డి కావచ్చు, అశ్విని దత్ గారు కావచ్చు, అతను కొత్త కొత్త రైటర్స్ కావచ్చు, డైరెక్టర్స్, వీళ్ళంతా కథలు టచ్లో ఉందండి. పది కథలు ఉన్నాయి, రెండు కోట్ల నుంచి ఐదు వందల కోట్ల దాకా రాసేవి. ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎప్పుడు పట్టుబదల ప్రతి విక్రమార్కుడు నేను అనుకుంటూ ఉంటాను.